ఎలాగండి ఎలాగండి ఎలాగండి. కొద్దిగా ఎలా రండి, మా తీసుకునే వాళ్ళు ఎలా రండి కొద్దిగా మీరైనా.
వీడియో తెలుసు తెలుసు పర్లేదు.
పేదవారి కళ, మహిళల సొంతింటి కళ నెరవేర్చాలని ఆ రోజు 7,159 ఇళ్లు పాలకొల్లులో ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు మంజూరు చేసి 90% పూర్తి చేస్తే, ఈ జగన్ 5 సంవత్సరాల పాలనలో ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఖర్చు పెట్టక, మరి ఏదైతే మా 5 సంవత్సరాల పోరాట ఫలితంగా కొంతమందికి ఒక 1500 1800 మందికి అయితే ఇంటి తాళాలు ఇచ్చారు. కానీ వాళ్ళకి మౌలిక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో మరి వారికి మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో ఒక్కొక్కటి కూడా క్లీన్ చేస్తూ ఉన్నాం. అందులో పర్టికులర్గా ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా లైటింగ్ కానీ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క మొక్కలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఏదైతే పెరిగిపోయే వాటిని క్లీనింగ్ విషయంలో కానీ, డ్రైనేజీ కానీ ఇట్లా చేసుకుంటూ, అందులో ప్రత్యేకించి ఇక్కడ మహిళలు కూడా పెద్ద ఎత్తున మా అందరూ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే మా రేషన్కి సంబంధించి వ్యాన్ వస్తూ ఉంది, ఆ వ్యాన్ వచ్చే సమయానికి మేము ఎక్కడికో పనులకు వెళ్తూ ఉన్నాం, మళ్ళీ తర్వాత మాకు రేషన్ అందట్లేదు, ఒక్కొక్క నెల రేషన్ కూడా మిస్ అయిపోతున్నాం అని ఏదైతే ఇక్కడ మహిళలందరూ ఏదైతే చెప్పారో, మరి దాన్ని వెంటనే తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్లీ ఈ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ దగ్గర కూడా ఒక చౌక్ డిపో పెట్టండి. ఏదైతే ఆ యొక్క వ్యాన్ వచ్చినప్పుడు ఎవరైనా అందుకోలేకపోయినా, వాళ్ళకి రేషన్ అందకపోయినా, వాళ్ళు ఇక్కడే డిపో ఉంటుంది కాబట్టి వాళ్ళకి నచ్చినటువంటి సమయంలో, వాళ్ళకి వీలున్నటువంటి సమయంలో వచ్చి ఆ రేషన్ తీసుకుంటారు. ఏ ఒక్క ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ లబ్ధిదారుడు కూడా రేషన్ అందలేదు అనేటువంటి విధంగా ఉండకూడదని ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఈరోజు ఇక్కడ చౌక్ డిపోని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అనుబంధంగా ఇది రేపు 1వ తేదీ నుంచి ఎవరైతే ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి మీకు ఎక్కడ మరి రేషన్ అందకపోయినా మీరు ఇక్కడ ఏ వార్డులో మీకు ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా ఇక్కడే రేషన్ ఏదైతే బియ్యం కానీ, పంచదార కానీ, ఏదైతే గోధుమ కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు అందుకోవచ్చు అని చెప్పి.